మళ్ళీ మళ్ళీ అది అరవై ముప్పై ఎనభై అవుతాయి మళ్ళీ.
మొన్న మీకు మా సంతోరెడ్డి చేసిండ సార్ లింగపురం, నా తమ్ముడే ఆని సాం నాశనం.
లేదు సార్, కట్టేయండి. ఇంకా మీరు లేట్ అయితే ఏమవుతుందంటే రేట్లు పెరుగుతాయి.
అంటే సార్ వీళ్ళతో ఇదే రప్ప నేను పొలిటికల్ నలభై ఏళ్ళు తిరిగిన సార్. మీరు కట్టేస్తారంటే నా కొడుకు సంతబాబా చేస్తాడు, డీకి చేస్తాడు, ఏడికి వెళ్తారు.
అది అంతా ఆన్లైన్గా ఇప్పుడు ఇంత ముందు మాన్యువల్ లేదు, ఇప్పుడు ఇంత ముందు.
ఈరోజు గడ్కోల్ సెక్షన్లో విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేదిక ద్వారా మనం వినియోగదారులకు మంచి సేవలు అందించడానికి ఈ యొక్క వేదిక గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు దీనిలో భాగంగా మేము ప్రతి నెల ప్రతి ఒక్క డిస్టిక్లో ఈ యొక్క వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి వినియోగదారులందరూ దీన్ని గమనించి వారికి ఉన్నటువంటి విద్యుత్ పైన సమస్యలు ఏమైనా ఉంటే ఈ యొక్క పరిష్కార వేదిక ద్వారా వాళ్ళు పరిష్కరించుకోవడానికి మంచి ఇది వేదిక. కాబట్టి నేను వినియోగదారులందరికీ కూడా మరొకసారి విన్నవించేది ఏంటంటే, వాళ్లకు ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ మీద ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క వేదిక ద్వారా పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నా. ఈ వేదిక ద్వారా మన వినియోగదారులకు ఇటు ట్రాన్స్ఫార్మర్ల ఏమైనా ప్రాబ్లం వచ్చినా, లేదంటే వోల్టేజ్లలో ఏమైనా ప్రాబ్లం వచ్చినా, లేదంటే మీటర్ బిల్ ఎక్కువైనా తక్కువైనా కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ ఫోరం ద్వారా మేము సాల్వ్ చేస్తాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఈ యొక్క వేదికను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.